जय राधे इंडिया का अपन भीतर एंटर विजय बोल राधे धन्यवाद जय किसान जय किसान जय जवान जय जय राधे मा जी जय ले मा जी जय ले जय राधे मा जी जय ले जय राधे जय जय ले जय राधे ना जी जय ले సాంఘీభావం కలుపుతానికి ఈ రోజు మేము వచ్చినా తప్పకుండా ఇరవై నెలల సంధి వాళ్ళు ఏ మంత్రి అయినా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని వాళ్ళు కలెక్టర్లు ఇంచారు మంత్రిని కూడా దాకా వాళ్ళకు రుణమాఫీ కాలేదు ఇంకా పద్దెనిమిది వంద పదకొండు వందల ఎనభై తొమ్మిది మందికి రుణమాఫీ కాలేదు ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు తప్పకుండా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ కాంగ్రెస్ వచ్చింది అల్ల కొల్లోలం అయిపోయింది తెలంగాణ ఎక్కడ కూడా గత పదేళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ గురించి ఇది బంద్ రాలి ఈరోజు కాలేజీలు అంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చింది ఫీఎస్ రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేదు గవర్నమెంట్ వచ్చేసి కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం బీసీ పిల్లలు చదువుతారు ఎస్సీ పిల్లలు చదువుతారు మొత్తం స్కాలర్షిప్ మీద పిల్లలు చదువుతారు వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టమవుతుంది అంతే అంత నష్టమవుతుంది కాబట్టి ఇమీడియట్ గా

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.